18,000 19,000 కోట్ల డెఫిసిట్లో ఉన్నాం. అటువంటిది ఒక్క మద్యం స్కామ్లోనే మనం 18,000 రూపాయలు పోగొట్టుకున్నాం. రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాన్ని పోగొట్టుకున్నాం. దాంతో ఇదిగోండి మాకు డెఫిసిట్లో ఉన్న స్టేట్ని మమ్మల్ని ఆదుకోండి అని ఒకవైపు చెప్తూనే మరోవైపు చెప్తున్నాం, అమ్మా ఇది డెఫిసిట్తో పాటు మిస్మేనేజ్మెంట్ కూడా జరిగింది, ఈ మిస్మేనేజ్మెంట్ ఈ విధంగా జరిగింది, ఈ విధంగా రాష్ట్రానికి మాకు ఈ విధంగా లాస్ట్ 5 ఇయర్స్లో ఈ మద్యం దాంట్లో ఈ విధంగా మాకు ఎక్సైజ్ పాలసీ వల్ల ఇలా డబ్బులు పోయినాయి, కాబట్టి మా పరిస్థితి అర్థం చేసుకొని మమ్మల్ని మాకు ఏదైతే మీ సాయం అందిస్తా ఉన్నారో దాన్ని కొద్దిగా మీరు పెద్ద మనసు చేసుకొని మాకు అందించండి అని చెప్పి కోరటం జరిగింది.
అయితే మీరు ఈ సందర్భంగా కొంచెం ఆసక్తికరమైన కొన్ని కామెంట్స్ కూడా చేశారు. దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన లేకపోతే బాగా పాపులర్ అయిన బాహుబలి, ఆర్ఆర్ఆర్, పుష్ప ఆ సినిమాల కంటే కూడా ఎక్కువ వసూళ్లు జరిగాయి అన్నారు. ఆబ్వియస్లీ లిక్కర్ సేల్స్ అనేది అన్నిటికంటే ఎక్కువ జరుగుతాయి, అందులో డౌట్ లేదు. మీరు దేని దృష్టిలో పెట్టుకుని వసూళ్లు జరిగాయి అంటే స్కామ్లో అంత జరిగిందనా, లేకపోతే ఎట్లా, మీ కాన్సెప్ట్ ఏంటి?
అంటే మన ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు వాళ్ళం అంటే ముఖ్యంగా ఈ ఢిల్లీలో అందరూ కూడా గుర్తించేది కొద్దిగా గర్వంగా మనం చెప్పుకునేది ఈ మధ్యకాలంలో ఏమున్నాయి అంటే మన సినిమాలు అనేవి మిగతా బాలీవుడ్ మిగతా ఎంత ఆడినా ఆడకపోయినా మనమే అద్భుతంగా ఆడుతున్నాయి.
డెఫినెట్గా
కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఆస్కర్ అవార్డులు కూడా రావడం జరుగుతూ ఉంది.
వచ్చు. అవును,
దానికి మనం ప్రసిద్ధి చెందిన వారివి. మీరు ఏ విన్నారు ఇప్పటిదాకా ఏది 1500 కోట్లు, 1800 కోట్లు, 2000 కోట్లు ఆర్ఆర్కి వచ్చింది, ఇంకో సినిమాకి వచ్చింది, ఇంకో సినిమా వచ్చింది. కానీ దానికంటే కూడా ఎక్కువగా వసూలు వచ్చినది మద్యం స్కామ్లో ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందో దాంట్లో ఇంకా ఎక్కువ వచ్చినాయి, దాదాపు 4000 కోట్లు ఆ పైనే రావడం జరిగింది అనేదాన్ని ఒకటి ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళకి అర్థమయ్యేది చెప్పడానికి అది చెప్పడం జరిగింది. రెండోది, ఎలాగైతే సినిమాల్లో ప్రీ ప్రొడక్షన్ ఉంటుంది, ప్రొడక్షన్ ఉంటుంది, దాని తర్వాత డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, అలాగే దీంట్లో కూడా ఈ మద్యం స్కామ్లో కూడా ప్రీ ప్రొడక్షన్ ఒకటి ఉంది, ప్రొడక్షన్ ఒకటి ఉంది, అలాగే డిస్ట్రిబ్యూషన్లో ఈ మూడిట్లో కూడా ఏ విధంగా ఈ స్కామ్లో ఏ విధంగా అన్ని చోట్ల కూడా హస్తగతం చేసుకున్నారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసుకోవాల్సి వచ్చింది.
18,000 కోట్ల దుర్వినియోగం జరిగింది 5 ఏళ్లలో అన్నారు కదా, అదేంటది, అది ఎలా
రావాల్సిన ఆదాయం ఏదైతే రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఉందో దాన్ని కంపారిటివ్గా చూసుకుంటే 2018లో పన్ను రూపంలో ఏదైతే రావాలో, ఎందుకంటే ఇప్పుడు డిస్టిలరీస్కి అది ఆ విధంగా వాళ్ళకి ప్రాఫిట్ చూపిస్తేనే కదా వాళ్ళు బయటికి తీసి ఈ డబ్బులు ఇవ్వగలిగింది.
అంటే ఎక్సైజ్ పన్ను రూపంలో?
4,000 రూపాయలు, 4,000 కోట్ల రూపాయలు కానీ 5,000 కోట్ల రూపాయలు కానీ బయటికి తీయాలంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా లబ్ధి చేకూర్చాలి. ఆ లబ్ధి చేకూర్చే క్రమంలో ఈ 18,000 కోట్లు అనేది రాష్ట్రానికి రావాల్సిన ఆదాయంలో గండిపడింది.
ఓకే, దాంతోపాటు మీరు ఇంకొక అంశం గట్టిగా చెప్పింది ఏంటంటే, ఇది కూడా ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు మీరు. ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా పెద్ద పేరు వచ్చిన స్కామ్ లిక్కర్ స్కామ్. అందులో ఢిల్లీ సీఎం అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు. డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు. ఇంకా చాలామంది మీద ఆరోపణలు వచ్చాయి. తెలంగాణ నుంచి ఒక ఎమ్మెల్సీ గారు కవిత గారు అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు.
ఏపీ నుంచి కొంతమంది లీడర్లు ఉన్నారు, అందులో ఒకళ్ళిద్దరు టీడీపీలో కూడా చేరారు అనుకోండి, సో అది వేరే విషయం. సో ఇంత పెద్ద ఇది బాగా ఫెమిలియర్ కేసు, లిక్కర్ స్కామ్ అంటే ఢిల్లీ ఢిల్లీ అన్న పేరు వచ్చింది దానికి. కానీ మీరు అన్నది ఏంటంటే అసలు దీంతో పోల్చుకుంటే అది పీనట్, అది మా దగ్గర జరిగిన స్కామ్తో పోల్చుకుంటే అన్నారు. ఈ రెండింటి కంపేర్ చేసినప్పుడు ఏపీ స్కామ్ చాలా పెద్దది, చాలా చాలా లక్షల కోట్ల దీంతో పోల్చారు కదా, అది ఎలా కంపేర్ చేశారు, ఏంటి మీ వ్యూ ఏంటి?
ఢిల్లీ స్కామ్లో మీరు ఒకసారి ఏదైతే ఈడీ ఏదైతే ప్రొడ్యూస్ చేసిందో డాక్యుమెంట్, దానిలో చూస్తే ఇన్వెస్టిగేషన్ డాక్యుమెంట్లో హవాలా రూపంలో జరిగింది 100 కోట్లు 110 కోట్లు ఎంతో మెన్షన్ చేయడం జరిగింది, 100 కోట్ల దాకా మెన్షన్ చేయడం జరిగింది.
అసలు నగదు చేతులు మారింది 37 కోట్లు అని కూడా అన్నారు.
కానీ ఇక్కడ